రారా పోదాం, రారా పోదాం, స్కూలు పిలుస్తున్నది. ఆడుకుందాం, చదువుకుందాం, దోస్తు రమ్మంటున్నది. రారా పోదాం, రారా పోదాం, స్కూలు పిలుస్తున్నది. ఆడుకుందాం, చదువుకుందాం, దోస్తు రమ్మంటున్నది. ఆ ట ఆట, ఊ డ ఊడ. A B C D dancing time, E F G H hopping time, I J K L learning time, M N O P playing time. చుక్కలని కలుపుతాం మేం, అక్షరాలు పలుకుతాం, అక్షరాలు కలుపుతాం మేం, పదం పదం చదువుతాం. కథలు చదివి చెప్పుతాం మేం, ప్రశ్నలేస్తే విప్పుతాం, పాటలల్లి పాడుతాం మేం, అభినయించి ఆడుతాం. రారా పోదాం, రారా పోదాం, స్కూలు పిలుస్తున్నది. ఆడుకుందాం, చదువుకుందాం, దోస్తు రమ్మంటున్నది. ఏది పొడవు, ఏది లావు, ఏది ఎక్కువ, ఏది తక్కువ, ఎన్ని ఎన్ని మొత్తమెన్ని, ఏది ముందు, ఏది వెనుక. ఆకారాలు పేర్చుతాం మేం, సంఖ్యలన్నీ నేర్చుతాం, కూడమంటే కూడుతాం మేం, పంచమంటే పంచుతాం. తీసివేత చేస్తాము మేం, హెచ్చవేత చేస్తాము, ఇంట బయట ఎక్కడైనా లెక్క అప్పజెప్తాము. రారా పోదాం, రారా పోదాం, స్కూలు పిలుస్తున్నది. ఆడుకుందాం, చదువుకుందాం, దోస్తు రమ్మంటున్నది.
అందరికీ, పిల్లలందరికీ, తర్వాత సార్లందరికీ అభినందనలు, పిల్లలకు ఆశీస్సులు. ఈ ప్రోగ్రామ్ మనం జరుపుకోవడానికి మనకు రెండు కాంప్లెక్స్ కలిపి చేయడం జరుగుతుంది. ఎంతో శ్రమకోర్చి టీఎల్ఎం తక్కువ టైంలో తయారు చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా పిల్లలు అల్లరి చేయకుండా, అరే బాబు, తాళం వేసుకుని నోటికి తాళం వేసుకోండి, తాళం వేయకుండా ఉండాలి కంట్రోల్. ఈ చక్కటి ప్రోగ్రామ్ను మనము విజయవంతంగా చేసుకోవాలని కోరుతున్నాను. పిల్లలు ఉన్న ప్రతిభ పాటవాలు బయట తీసుకురావడానికి మనకు ఈ రోజు మనకు మూడు రకాల పోటీ విభాగాల లోపల పఠనోత్సవం, లిఖితోత్సవం, గణితోత్సవం జరుపుకుంటున్నాము. ఆ విభాగాల్లో గెలుపొందిన వారికి మనము సర్టిఫికేట్స్ ప్రదానం చేస్తున్నాము. అదేవిధంగా విజేతలకు కూడా బహుమతి ప్రదానం ఉంటుంది. దీంట్లో చక్కగా సహకరించి మరి దీన్ని విజయవంతం చేయడానికి అందరూ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, అదేవిధంగా ఈ పాఠశాల ఉపాధ్యాయ గణం కూడా ఎంతో తోడ్పడుతుంది. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని కొనసాగుతుందిగా అధ్యక్షత
thank you sir. చాలా చక్కటి సందేశాన్ని అందించి మా పిల్లలందరినీ కూడా సంతోషపరిచినందుకు. వివిధ విభాగాల్లో లిఖిత, గణిత, అలాగే పాఠవ పోటీల లోపల పోటీలు నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు సభాధ్యక్షులు శ్రీ ఎంఈఓ గారిని వారి యొక్క విస్తృతమైనటువంటి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సార్.
ఈనాటి మండల స్థాయి పఠనోత్సవం, లిఖితోత్సవం, గణితోత్సవం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి ఏఏపీసీ చైర్మన్ గారికి, అదేవిధంగా రాయపర్తి కాంప్లెక్స్ ప్రధానోపాధ్యాయులు గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి రిసోర్స్ పర్సన్కి, స్థానిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృప మేడం గారికి, సీనియర్ టీచర్ దొంతుల శ్రీనివాస్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు అందరికీ మండల స్థాయి కార్యక్రమానికి సంబంధించి శుభాకాంక్షలు మరియు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, పిల్లలు మీరందరూ సెట్ రైట్ అయిందా? బాగున్నారా? Good morning. How are you? Very good, very good. So మరి ఈరోజు ఈ కార్యక్రమం మీ కార్యక్రమం తెలుసా? మీ స్కూల్ నుంచి మా స్కూల్కి వచ్చారు కదా. ఈరోజు మనకు మంచి ఆట పాట, మంచి భోజనాలు, స్నాక్స్ ఉంటాయి. ఓకేనా? మరి మీరు సైలెంట్గా ఉంటేనే ఇవన్నీ ఉంటాయి.
సైలెంట్గా ఉండాలి నేను మాట్లాడేదాకా, ఓకేనా? సో మరి మండల స్థాయిలో ఈరోజు ఒక మంచి పండుగ వాతావరణం, కన్నుల నిండుగా విద్యార్థులను చూడక చాలా రోజులైంది. మన బళ్ళలో చాలా తక్కువ మంది విద్యార్థులు ఉంటారు, కానీ ఈరోజు చూస్తే చాలా కంటి నిండా విద్యార్థులు, అంటే ఒక పూల తోటలో పూలు పరిమళించినట్లుగా మంచి పార్కుకి వెళ్తే వికసించిన పూలు లెక్క ఉన్నారు మీరందరూ. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నది. ఒకప్పుడు పాఠశాలలు ఇంత వైభవంగా ఉండేవి, మరి ఆ వైభవం మండలం మొత్తం కలిస్తే అటువంటి వాతావరణం ఈరోజు చూడగలిగినాం. సో ఏదేమైనప్పటికీ మనము విద్యా సంవత్సరం అంతా పూర్తి చేసుకొని ఈ విద్యా సంవత్సరం చివరిలో ఉన్నాము. మరి మీ మీ పాఠశాలలో విద్యార్థుల్ని ఉపాధ్యాయులు తీర్చిదిద్దినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మనం ఈరోజు పోటీలు నిర్వహించుకోబోతున్నాం. అంటే సరే పిల్లలు మీకు అర్థం కాదు, మహాభారతంలో ద్రోణాచార్యుల దగ్గర గురు విద్యని నేర్చుకున్నటువంటి శిష్యులందరికీ పోటీ నిర్వహిస్తారు. ఆ నిర్వహణలో విద్యార్థులు వారి వారి తెలివితేటల్ని ప్రదర్శించి, ఆ తెలివితేటలు ప్రదర్శించడం వల్ల ఆ రోజు గురువుకి ఎంతో ఆనందాన్ని కలుగుతుంది. మరి మీరందరూ కూడా ఈరోజు దేనికి వచ్చిందో తెలుసా? పోటీ పడడానికి వచ్చింది కదా. గెలుస్తారా మరి? గెలిచే వాళ్ళందరూ చేతులు ఎత్తండి పైకి. ఓ very good, very good, అందరు గెలుస్తారు అయితే, గుడ్. So hands down. కాబట్టి మరి చక్కటి వాతావరణంలో ఈరోజు మీరు పఠనోత్సవము, పఠనోత్సవం అంటే ఏంటి? పఠనం అంటే ఏంటి? రీడింగ్ కదా. తర్వాత లిఖితోత్సవం అంటే రైటింగ్, గణితోత్సవం అంటే మ్యాథ్స్. ఇవి తెలవాలి కదా, ఇవి సంస్కృత పదాలు. పఠనం అనేది, చదవడం అనేది తెలుగు పదం. కాబట్టి ఈ పదాలు బాగా చెప్పారా, వెరీ గుడ్. మరి ఈ రోజు మనము చక్కగా ఎవరు ఏ ఏ పోటీల్లో పాల్గొంటారో అక్కడ మీరు పాల్గొని జడ్జెస్ మీ దగ్గరికి రావడం జరుగుతుంది. ఆ జడ్జెస్ ఎవరైతే నిర్ధారణ చేసి మొదటి బహుమతి, రెండవ బహుమతిగా ప్రకటిస్తారో ఆ విద్యార్థులు మనం చక్కటి బహుమతులు, ప్రశంసా పత్రము అందజేయబడుతుంది అతిథుల చేతుల మీదుగా. కాబట్టి నేను ఉపాధ్యాయ మిత్రులను కూడా కోరుకునేది ఏంటంటే, ఇది స్నేహపూరితమైనటువంటి వాతావరణము. మనం ఇక్కడ ఎటువంటి పోటీ కానీ నీది నాది మా బడి మీ బడి అనేది కాదు. ఎవరు గెలిచినా కాంప్లెక్స్ లో గెలిచినట్టే, మన మండలం గెలిచినట్టే. మన మండలం ఇది. దీని నుంచి మనం జిల్లా స్థాయికి పోతే, రాష్ట్ర స్థాయికి పోతే, ఇది పిల్లల్లో.
రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది. రారా.
పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది. ఆ ట ఆట, ఊ డ ఊడ. A B C D dancing time, E F G H hopping time, I J K L learning time, M N O P playing time. చుక్కలని కలుపుతాం మేం, అక్షరాలు పలుకుతాం, అక్షరాలు కలుపుతాం మేం, పదం పదం చదువుతాం, కథలు చదివి చెప్పుతాం మేం, ప్రశ్నలేస్తే విప్పుతాం, పాటలల్లి పాడుతాం మేం, అభినయించి ఆడుతాం. రారా పోదాం రారా పోదాం స్కూలు పిలుస్తున్నది, ఆడుకుందాం చదువుకుందాం దోస్తు రమ్మంటున్నది. ఏది పొడవు ఏది లావు, ఏది ఎక్కువ ఏది తక్కువ, ఎన్ని ఎన్ని మొత్తమెన్ని, ఏది ముందు ఏది వెనుక, ఆకారాలు పేర్చుతాం మేం, సంఖ్యలన్నీ నేర్చుతాం, కూడమంటే కూడుతాం మేం, పంచమంటే పంచుతాం.